ఈరోజు మన కరీంనగర్ జిల్లాకి విచ్చేసినటువంటి యువజన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారికి, అలాగే మన తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఖాళీదన్న గారికి, అలాగే జిల్లా ప్రెసిడెంట్ ముత్యం శంకరన్న గారికి, వివిధ హోదాల నుంచి వచ్చినటువంటి మన యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల ప్రెసిడెంట్ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ జరిగింది. కేవలం ఈ మీటింగ్ కి సంబంధించింది మాత్రమే నేను మాట్లాడతాను. వ్యక్తిగత విషయాల గురించి నేను ఇప్పుడు ఈ ఉన్న మీటింగ్ లో నేను చెప్పదలుచుకోలేదు. ఎవరికి కష్టపడితే వాళ్ళకి మాత్రం అవకాశాలు వస్తాయని మాత్రం చెప్తున్నా తప్ప కానీ వ్యక్తిగతంగా మాకు అవకాశాలు రావాలంటే ఎవరికి రావు. ఎవరి కష్టం వాళ్ళకే సొంతం. అండ్ ఇంకొకటన్నా ఒక చిన్న రిక్వెస్ట్, మా యువజన కాంగ్రెస్ పార్టీ తరఫున మా చొప్పదండి నియోజకవర్గం కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ప్రతి మండలకు సంబంధించిన మండల ప్రెసిడెంట్లకు మాకు ఒక అవకాశం ఇవ్వండి అన్న. రేపు రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరికి ప్రతి విలేజ్ ప్రెసిడెంట్ గా మనం వాళ్ళకు ఇస్తే తప్పకుండా మనం విజయం సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసి నేను ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాను.
మానకొండూరు అధ్యక్షులు అట్లా నేను.